जब मैं उधर जाऊंगा ना तो मैं बुला लूंगा। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th November 2025 శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు సాయంత్రం కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ రిటర్న్ అవుతున్నా సార్. మా ఇంటి దగ్గర ఒక చిన్న పని ఉంది, కన్స్ట్రక్షన్ వర్క్ ఆగిపోయి ఉంది. నేను పోతేనే పని చాలా అవుతుంది. సో ఇక రెండు మూడు వీడియోలు చేసుకుంటున్నా. వాళ్ళన్నా నా నెంబర్ రేపు వచ్చేది ఉంటే నాకు కాల్ చేయరి, నేను రిటర్న్లో పోయేటప్పుడు ఎక్కించుకోను. ఈ బండి విషయానికి వస్తే మైనస్ చెప్తాను, వస్తే ఒంగోలు, లేకపోతే లేదు. 2013 September manufacturing, November registration, Delhi number, NOC invoice అన్న వస్తే 30-40 వేలు పేపర్లకు అవుతాయి. Hyundai i10 Magna 1.1 litre petrol engine ఇది. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ లేదు. ఒక్క గ్లాస్ మారలే, కానీ బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ముంగట బంపర్ పెయింట్ అయింది. 53,000 కిలోమీటర్ ఉంది. కస్టమర్ జెన్యున్ అంటుండి. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని, నాకైతే గ్యారెంటీ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, మూడు వెనకాల స్టెప్నీతో సహా. వెనక టైర్లు ఏమో 30% లోపు ఉంటాయి, స్టెప్నీ 40% ఉంటుంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక బానెట్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఢిల్లీ నెంబర్, 13లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 13లోనే రిజిస్ట్రేషన్ అయింది. 28 దాకా జీవితకాలం ఉంటుంది. ఇక్కడైనా అక్కడైనా పెట్రోల్ బండి కాబట్టి ఎన్ఓసి బండి లైఫ్ అయిపోయినా కూడా 6 నెలల తర్వాత, 6 నెలల లోపు ఎప్పుడైనా ఎన్ఓసి తీసుకోవచ్చు. ఇంతకుముందు గవర్నమెంట్ ఎన్ఓసి వెంటనే ఆ డేట్ అయిపోతే ఇయ్యలే, కానీ చాలామంది ఇట్లా నష్టపోతున్నారని వాహనదారులు అందరూ సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు దాన్ని ఒక 6 నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చింది. దానివల్ల లైఫ్ అయిపోయిన బండి కూడా ఇప్పుడు ఎన్ఓసి ఇస్తారు, భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 15,000 కమిషన్ తీసుకుంటా, చిన్న బండి కాబట్టి. ఓకే అనుకుంటే బై రోడే బండి వస్తుంది, మేము కంటైనర్లో వేయం. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అయితే. మీరు వచ్చి కొండ పోతే తాళసే ఇస్తా, నన్ను తీసుకురమ్మంటే మాత్రం 25,000 తక్కువ. Hyundai i10 Magna 1.1 litre petrol engine, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అయితే కంపెనీ ఉన్నాయి. Left side AC okay, left side apron okay. లోపల ఎక్కడ రస్టింగ్ లేదు. బానెట్ అయితే ఇది షోరూమ్ నుంచి వచ్చిన బానెటే, కాకపోతే బయటకు తీసి డెంటింగ్ పెయింటింగ్ వేసి ఫిట్ చేసిర్రు. మళ్ళీ ఏర్పడకుండా ఆయిల్ పోసిర్రు మీదకి వెళ్ళి. Right side apron original, head లైట్లు కంపెనీ ఉన్నాయి, హెడ్ లైట్లు ఏం రీప్లేస్ కాలేవు సార్. ఫ్రంట్ పొజిషన్లో ఏం యాక్సిడెంట్ లేదు, ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. మీకు ఆర్సీ కార్డు ఇస్తా సార్, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని. ఓనర్ అయితే జెన్యున్ అంటుండు, రీడింగ్ అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. గ్లాసులు అయితే ఏం మారలేవు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, జేకే కంపెనీ. వెనకాల టైర్లు 30% లోపు ఉంటాయి స్టెప్నీతో సహా. పెట్రోల్ ఇంజన్, కస్టమర్ ధర 2,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ లేదు. పెట్టించుకుంటే పెట్టించుకోరు, లేకపోతే లేదు సార్. డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి మంచిగా ఉంటుంది. బండి రేట్ తక్కువ ఉంది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Dickey door original, dickey glass original, dickey లోపల ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా అంతే సేమ్, వెనకాల టైర్లు అంతనే ఉంది.
i10 మ్యాగ్నా, 2013 November registration, 2028 November వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 2,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి four power windows, power steering వచ్చింది. Central locking system, manual, చాబీ start. 51,729 తిరిగింది. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ లేదు. 2,25,000 బండి ధర. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 15,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.